అస్త్రం ప్రేక్షకులకు నమస్కారం. పర్చూరు దగ్గుబాటి గారి కిరికిరి, దగ్గుబాటి గారి ENTRY తో తెలుగుదేశంలో ఏం జరుగుతుంది, ఈ విషయాన్ని మాత్రం పచ్చ మీడియా ఎప్పుడూ చెప్పదు. మొన్న ఒక రోజున దగ్గుబాటి గారు ఎప్పుడైతే జగన్ గారిని కలిశారో ఆ రోజున కామ్ గా ఉన్నటువంటి పచ్చ మీడియా మొత్తం తెల్లారిపాటికి వైసీపీలో గందరగోళమైనట్టు, మొత్తం పార్టీ వదిలేస్తున్నట్టు చెప్పింది. అది గడిచి వారం అయింది. అయితే అసలు యాక్చువల్ గా వాస్తవ పరిస్థితులు ఏంటి అనేది మీ ముందుకి ఒక ఐదు నిమిషాల్లో వివరిస్తాను. daggubati venkateswara rao గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎప్పుడైతే తెలుగుదేశం వచ్చిందో అప్పటే ఎమ్మెల్యేగా పోటీ చేసి అప్పటి నుంచి ఎనభై రెండు, ఎనభై ఐదు, ఎనభై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత తొంభై ఒకటిలో వచ్చినటువంటి మధ్యంతర ఎన్నికల్లో బాపట్ల పార్లమెంట్ నుంచి పోటీ చేసి స్వల్ప ఆధిక్యతతో పార్లమెంట్ గెలిచారు. తర్వాత ఏం జరిగిందంటే చంద్రబాబు నాయుడు గారి వైపు పక్షాన్ని నుంచున్నారు వెన్నుపోటు ఎపిసోడ్ లో. తర్వాత కొన్ని రోజులకి చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రామిస్లు కానీ లేకపోతే ఏ విధంగా పార్టీని నడపాలనే దాని మీద చంద్రబాబు గారితో విభేదించి బయటకు వచ్చేసారు. వచ్చిన తర్వాత బీజేపీతో వెళ్లారు. లక్ష్మీపార్వతి వర్గంతో బీజేపీతో కలిపి ఆ రోజున ఉన్నటువంటి వాళ్ళ మద్దతుతోటి రాజ్యసభకు ఎన్నికయ్యారు. రెండు వేల నాలుగు వరకు రాజ్యసభ మెంబర్ గా ఉన్నారు. సబ్జెక్టు కరెక్షన్ రెండు వేల రెండు రెండు వేల మూడు వరకు ఏమైనా ఉన్నారు. అయితే రెండు వేల నాలుగులో మళ్ళీ పర్చూరు నుంచి పోటీ చేసి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది రెండు టర్మ్స్ గెలిచారు. దగ్గుబాటి గారి లేని నియోజకవర్గం కేవలం తెలుగుదేశం పార్టీ పుట్టిన ఎనభై రెండు నుంచి ఈ వరకు కూడా కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్యలో ప్లస్ తొంభై రెండు బై ఎలక్షన్ లో ఎప్పుడైతే దగ్గుబాటి గారు పార్లమెంట్కి వెళ్లారో తొంభై ఒకటి తొంభై రెండులో బై ఎలక్షన్ వచ్చింది. ఆ బై ఎలక్షన్ లో గాది వెంకటరెడ్డి గారు ఎవరైతే మన బాపట్ల నుంచి రీసెంట్ గా గెలిచారో, అంతకుముందు సీనియర్ ఎమ్మెల్యే ఎనభై రెండుకు ముందు పర్చూరు నుంచి గెలిచినటువంటి గాది వెంకటరెడ్డి గారు అక్కడ ఒకసారి బై ఎలక్షన్ లో గెలిచారు. తర్వాత daggubati venkateswara rao గారు తొంభై తొమ్మిదిలో క్రియాశీలకంగా చాలా సైలెంట్ గా ఉండటం, స్టేట్ లో కూడా బీజేపీ తెలుగుదేశం పొత్తు ఉండటం తోటి దగ్గుబాటి గారి మద్దతుతోటే ఖచ్చితంగా జాగర్లమూడి పద్మావతి గారు ఆ రోజున గెలిచారు. అందుట్లో డౌట్ లేదు. దగ్గుబాటి గారి ప్రాబల్యాన్ని తగ్గించడం కోసం ఆవిడకి తొంభై తొమ్మిదిలో ప్రప్రథమంగా ఎన్నికైనప్పటికీ కూడా పెద్ద శాఖ అయినటువంటి కమర్షియల్ ట్యాక్సెస్ అప్ చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఈ విషయం ఎవరు మర్చిపోకూడదు. అలాగే అక్కడ ఆవిడ సరిగ్గా చేయలేకపోవడంతో మిడ్ టర్మ్ లో ఆవిడ మార్చేసి దామచర్ల ఆంజనేయులు గారిని మంత్రిగా నియమించారు. ఇది గతం. అయితే ఇప్పుడు ఏం జరుగుతుంది, daggubati venkateswara rao గారు ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీలో వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చి ఎంట్రీ ఇచ్చారో ఆ రోజునే daggubati venkateswara rao గారితో నేను స్వయంగా మాట్లాడాను. సార్, ఒక్కసారి మీరు పత్రికా ముఖంగా కానివ్వండి, లేకపోతే అసలు ఏం చేయబోతున్నారు, మీరు వస్తున్నారా, మీ బాబు వస్తున్నారా, ఏం చేయబోతున్నారు అంటే ఆయన పార్టీ ఏది నిర్ణయం ఇస్తే దాని ప్రకారమే కట్టుబడి ఉంటాం, ఏదేమైనా కానీ నేను స్వతహాగా ఫస్ట్ నుంచి కూడా మీడియాకి చాలా దూరంగా ఉంటాను, నా పనేదో నాకు పార్టీ అప్పగించిన పనేదో నేను చేసుకుంటా వెళ్తానే గానీ అనవసరమైన కాంట్రవర్సీకి నేను రాను అని చెప్పి క్లియర్ గా చెప్పేశాను. అయితే daggubati venkateswara rao గారు పార్టీలో చేరకముందే ఒక వర్గం అంటూ దగ్గు దగ్గుబాటి గారికి ఉంది. పాత పర్చూరు నియోజకవర్గంలో ఏదైతే మన ఇంకొల్లు, పర్చూరు, కారంచేడు ఈ మండలాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా దగ్గుబాటి గారికి స్ట్రాంగ్ హోల్డ్ ఉంది. అలా అని చెప్పి ఎద్దనపూడి లేకపోతే మార్టూరులో హోల్డ్ లేదని కాదు, అక్కడ బలం ఉంది, కానీ ఇక్కడ ఉన్నంత బలం అక్కడ ఉండకపోవచ్చు. అయితే ఇప్పుడు తాజాగా జరుగుతుంది ఏంటంటే ఏలూరు నాగేశ్వరరావు గారు మమ్మల్ని దూరంగా పెడుతున్నారు అని చెప్పి పాత తరం నేతలందరూ కూడా ఏలూరు నాగేశ్వరరావు గారికి సపోర్ట్ చేయట్లేదు. ఇది వాస్తవం. ఈ వాళ్ళు ఈ రోజున ఏదైతే రోటరీ బిల్డింగ్ ఉందో పర్చూరులో అక్కడే మీటింగ్ పెట్టి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి ఎమ్మెల్యేని మార్చాలి, లేదంటే నియోజకవర్గంలో గెలవము అని చెప్పి తీర్మానాలు చేశారు. ఇవే తీర్మానాలు గతంలో కూడా చేశారు. ఒక్కసారి ఆ పేపర్ క్లిప్పింగ్స్ మీరు చూడండి, ఇవి మా సొంతంగా మా పేపర్ క్లిప్పింగ్స్ కాదు. అయితే ఇక్కడ సమస్యల్ని అడ్రస్ చేయటంలో ఏలూరు నాగేశ్వరరావు గారు తీవ్రంగా విఫలమయ్యారని చెప్పి చాలా గొడవ జరుగుతూ ఉంది. సో ఇంతవరకు ఈ విషయాన్ని ఇంతవరకు ఎక్కడా కూడా ఎల్లో మీడియా చెప్పదు. ఎందుకు? కారణం ఏంటంటే వాళ్ళు తెలుగుదేశాన్ని షీల్డ్ చేయాలి, daggubati venkateswara rao గారికి బలం లేదని చెప్పి ప్రొజెక్ట్ చేయాలి. సో ఏం జరగబోతుంది అంటే ఖచ్చితంగా ఎలక్షన్స్ అయ్యే వరకు వేచి చూడాలి. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.